జయ వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై. తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వెల్జిపూర్ గ్రామం. వెల్జిపూర్ గ్రామం శ్రీగిరి గుట్టపైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభు వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున దాతలు మీకు తోచిన సహాయం అందించండి. అలాగే మీరు కోరిన కోరికలు కూడా దేవుడు తప్పకుండా తీరుస్తాడు. కావున మీరు తప్పకుండా కోరుకోండి. అలాగే వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఎల్లవేళలా ఉంటాయి మిత్రులారా. గుడి నిర్మాణానికి చేసే మీ సాయం ఎన్నో జన్మల పుణ్యఫలం మిత్రులారా. కావున స్వామివారి గుడి నిర్మాణానికి మీరు తప్పకుండా సాయం అందించగలరు. కింద Google pay, phone pay number కూడా ఇవ్వబడుతుంది మిత్రులారా. జయ వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై. జయ జయ వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై.